గోదావరి ప్రాంతంలో ఒక పద్మశాలి కులానికి చెందినటువంటి ఒక ఆయన చక్కగా పంచాంగకర్త, భగవద్భక్తి కలవాడు. వారి గురువుల ద్వారా ఒక మంత్రం వచ్చి జపం చేస్తున్నాడు. ఆయన ఒక్కసారి మా అమ్మవారిని చూడడానికి రండి అంటే నేను వెళ్ళాను అక్కడికి. వెళ్ళినప్పుడు అమ్మవారి దగ్గర ఒక కమలం లాంటి ఒక అద్భుతమైన పువ్వు కనబడింది. ఇదేమిటంటే దీన్ని కల్లహారం అంటారండి. ఇది ఇక్కడ కోనేరుల్లో దొరుకుతుంది. కానీ ఈ బహిష్టు ఉన్నటువంటి వాళ్ళు కానీ దగ్గరికి వస్తే అది నల్లగా మారి ముడుచుకుపోతుందండి అన్నాడు. అంటే వాటి నుంచి వచ్చిన ప్రభావాలు కొన్ని తట్టుకోలేవు, తులసి మొదలైన వృక్షాలు తట్టుకోలేవు. కనుక దైవశక్తికి దూరం అయిపోతాం. పితృదేవతలు ఆ ఇళ్లల్లో పుచ్చుకోరు, పితృకర్మలు చెల్లవు, దేవకర్మలు చెల్లవు, చేసిన జపాలు వ్యర్థమవుతాయి. వాళ్ళు ముట్టిన వస్తువును ముడితే ఎంత దోషమో చెప్పారు. దాని వెనకాల ఇంత కథ ఉన్నది. పైగా వాళ్ళు గౌరవనీయ స్థానం వాళ్ళకున్నది, వాళ్ళని అవమానించలేదు. ఇక్కడ భూమి, చెట్టు, నీరు, స్త్రీ అంటే భూమి ఎంత గొప్పదో, వృక్షములు ఎంత గొప్పవో, నీరు ఎంత గొప్పదో, స్త్రీ ఎంత గొప్పది, ప్రకృతి స్వరూపం అని చెప్పారు. ఎక్కడ అవమానించ